హాయ్ LADDUBABU VLOGS స్వాగతం. ఈరోజు మీకు నేను మళ్ళీ వచ్చా. ఎందుకు వచ్చానో తెలుసా? కొంతమంది వెధవలు చెప్పినా వినడం లేదు. అలాంటి లుచ్చా కొడుకుల్ని మనం ఏం చేయాలంటే, నడి రోడ్డు మీద ప్రతి ఊర్లో ఒక చౌరస్తా అనేది ఒకటి ఉంటుంది కదా, అక్కడికి తీసుకొచ్చి బట్టలు కూడా తీసుకొట్టాలి. ఎందుకు చెప్తున్నాను అంటే, బెట్టింగ్ ఆడుతున్నారు. ఐపీఎల్ సీజన్ స్టార్ట్ అయింది, టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ కూడా అయిపోయాయి, ఇంటర్ ఎగ్జామ్స్ అయిపోయాయి. ఇప్పుడు అందరూ సమ్మర్లో ఇప్పుడు ఫ్రీ మనీ కోసం అలవాటు పడతారు. లవర్స్కి ఏమైనా కొనియాలన్నా తల్లిదండ్రులు పైసలు ఇయ్యరు కదా, గేమ్ ఆడాలి. గేమ్ ఆడి పోగొట్టుకోవాలి, లవర్ దగ్గరన్నా అప్పటికి కొనుక్కోవాలి. కొంచెం ఏమైనా పైసలు ఒకళ్ళు వస్తే రావు, వస్తే దానికి ఏమైనా కొనియాలి, అది కొనియకపోతే ఇంకొంచెం పోతుంది. ఆ బాధ, ఇన్ని బాధల్లా గేమ్లు ఆడాలి. గేమ్లు ఆడి ఏం చేయాలి? సంకరాకి పోవాలి. అందుకనే చూస్తున్నాను, గేములు ఆడే బదులు పల్లెటూళ్ళల్లో పోయి అమ్మమ్మ తాతయ్యతోని గడిపి రండి. వాళ్ళతో ప్రేమలు ఆత్మాభిమానాలు తెలుస్తాయి. ఇప్పుడున్న పిల్లలకు ప్రేమలు తెలియదు. బాబాయ్ కొడుకు బా చిన్నమ్మ భార్య సారీ చిన్నమ్మ కొడుకు కొడుకు ఏమవుతాడో కూడా తెలియదు, పెద్దమ్మ కొడుకు కొడుకు ఏమవుతాడో కూడా తెలియదు. ఒకప్పుడు మా తాత పెదనాన్న కొడుకు కొడుకు తాత ఏమవుతాడు అంటే చెప్పెట్టుతారు. ఇప్పుడు బాబాయ్ కొడుకు ఏమవుతాడు అంటే బాబాయ్ కొడుకు ఏమవుతాడు అన్న కాడికి ఉంది. పిల్లలకు తల్లిదండ్రులైనా కానీ అయిపోయిన వెంటనే టెన్త్ క్లాస్ అయిపోయింది కదా, అలా మొత్తం పెరిగిపోయినాయి కింద పైన అని చెప్పేసి సెల్ ఫోన్లు కొనియకుండ్రి. వాడు ఇంటర్ అయిపోయినాక, వాడు ఏదో ఒక స్థాయికి వచ్చినాక, మనకు సమ్ ఏజ్ వచ్చినాక సెల్ కొనేయండి. పదవ తరగతి అయిపోగానే మొత్తం పెరిగిపోయినాయి, వాడు నాకు నా కొడుకు అన్నీ వచ్చినాయి, అన్నీ తెలుసు వాడు. నా కొంతమంది తల్లిదండ్రులు అంటా అంటారు, నా కొడుకు సెల్లులా ఒత్తితే అన్నీ తెలుసు, సెల్లు గురించి మొత్తం తెలుసు, కానీ నీ నాకు అప్పులు నీ నీకున్న అప్పుల గురించి తెలుసా? అది తెలియదు. కాబట్టి నీ అప్పులు తెలవాలి, నువ్వు చేసే పద్ధతి తెలవాలి. లేకపోతే నువ్వు చేసే పని కాడికి తీసుకుపో. ఖాళీగా ఉన్నప్పుడు మాయ ఎంత కష్టపడతాడు, ఎవరెవరు ఎన్ని తిడతాడు మాయను, నేను ఎట్లా పని చేసుకోవాలి, అప్పులు ఈ గేమ్లు ఆడకుండా లవ్వులు ఇవులు సోకులు పడకుండా ఉంటారు యువత.
మా నాన్న చిన్నప్పుడు నేను కూడా బొట్టు బొట్టు మా నాన్న ఫుల్ చేసిన అనుభవిస్తుంది కానీ తెలియదు ఎవరికన్నా. అనుభవం చాలా నేర్పుతుంది. కాబట్టి మీరు బెట్టింగ్ ఆడకుండా, బెట్టింగ్ యాప్స్ జోలికి పోకుండా తల్లిదండ్రులు కూడా ఒక కన్నేసి ఉంచుండ్రి. మీ మొబైల్స్ టెన్త్ క్లాస్ పాస్ అయిన వాళ్ళకి కానీ, ఈ టెన్త్ క్లాస్ పాస్ అయిన వాళ్ళు ఉంటారు కదా ఇప్పుడు, సారీ ఎగ్జామ్స్ అయిపోయిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు సెల్లు ఇవ్వకండి. ఇప్పుడే పోరగాళ్ళంతా ఏం చేస్తారంటే, ఈ గేమ్ ఆడితే బెట్టింగ్ పైసలు వస్తాయటరా, వాడు కూడా చెప్తాడు, వీడో కూడా చెప్తాడు. పిల్లలకి సెల్ ఇచ్చినప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారు, పేరెంట్స్ కంట్రోల్ పెట్టుకోండి. మొబైల్లో ఉంటుంది ఆప్షన్, అది చూసి పెట్టుకోండి. పిల్లలు ఎగ్జామ్స్ అయిపోయాయి, పిల్లలకి ఏమన్నా విహారయాత్రలకైనా తీసుకెళ్ళండి, కానీ ఒంటరిగా వదలకండి. పిల్లలకి బెట్టింగ్ యాప్స్ జోలికి పోనీవ్వకండి. పిల్లలు అందరూ ఎగ్జామ్స్ మంచిగా రాసిళ్ళు, మంచి ర్యాంక్స్ రావాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. మీరు తల్లిదండ్రులకు మరొకసారి దండం పెట్టి చెప్తున్నాను, ఇంకొకసారి పిల్లలకు బెట్టింగ్ యాప్స్ జోలికి పోనీయకండి. చేసే విధవలు ఉంటే వాళ్ళకు ఉరిశిక్ష గవర్నమెంట్ వేయాలి, లేకుంటే నడి రోడ్డు మీద కాల్చి చంపాలి ప్రమోట్ చేసే వాళ్ళని. అర్థమైందా? ఓకేనా? ఏమంటారు ఫ్రెండ్స్? చేస్తారా చేస్తారా? ఒకటే, ఆడితే చస్తారు, ఆడకుంటే తల్లిదండ్రులకు మిగులుతారు. ఓకేనా? నమస్కారం.